హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో చిప్స్. ఈ చిప్స్ అనేవి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ వీటిని చాలా సింపుల్గా 10 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ గోధుమ పిండి, 2 స్పూన్స్ ఉప్మా రవ్వ, హాఫ్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వాముని ఇలా క్రష్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసిన ఒక రెబ్బ కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, వేడి చేసిన ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందు ఒకసారి ఇలా స్పూన్తో అంతా కలుపుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా స్పూన్తో కలుపుకోండి. ఆ తర్వాత చేయితో ఆయిల్ అంతా పిండికి మంచిగా పట్టేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండిని ముద్ద చేస్తే ఇలా అవ్వాలి. ఒకవేళ మీకు అవ్వకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి 2 నిమిషాలు నాననివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి పిండినంతా కలుపుకున్నాక పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్రతో ఇలా పూరి అంత సైజులా చేసుకోవాలి. మనం చేసే చిప్స్ అన్నీ ఒకే సైజులో రావడం కోసం ఇలా బాక్స్ని అయినా బాక్స్ మూతనైనా తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత చాక్తో ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వలన చిప్స్ అనేవి పొంగకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలానే అన్ని చిప్స్ని చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని చిప్స్ని చేసుకున్నాక వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వద్దండి. నార్మల్ హీట్ అవ్వగానే ఈ చిప్స్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగానే అన్ని చిప్స్ని కాల్చుకోవాలి. అంతే అండి, క్రిస్పీ అయిన గోధుమ పిండి చిప్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇవి చల్లారినాక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని 15 to 20 days ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో కేక్. మైదా, పంచదార, కోడిగుడ్డు లాంటివి ఏమి యూస్ చేయకపోయినా ఈ కేక్ని చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఈ హెల్దీ అయిన కేక్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
దీనికోసం ముందుగా కేక్ బేక్ చేయడం కోసం కేక్ టిన్ అయినా లేకపోతే ఇలాంటి ఒక స్టీల్ గిన్నెనైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఇలా డస్టింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ గిన్నెని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అరకప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వేడి నీళ్లు పోసుకొని ఈ బెల్లం అంతా కరిగేలా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయాక వేరొక గిన్నెలోకి ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కప్పు ఆయిల్, పావు కప్పు పెరుగు వేసుకొని విస్కర్తో ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పు కొలతతో తీసుకోవాలి. ఆ తర్వాత ముందుగా వడగట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్తో ఒక 2 నిమిషాలు అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా, పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలా విస్కర్తో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక ఇందులోకి అరకప్పు దాకా పాలు పోసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ గిన్నెని ప్రీహీట్ చేయాలి. ఇది హీట్ అయ్యేలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేయాలి. కేక్ బ్యాటర్లో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఈ ట్యాప్ చేయడం వలన పోతాయి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ గిన్నెని ప్రీహీట్ చేసిన గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 35 to 40 minutes కేక్ని బేక్ చేసుకోవాలి. చూడండి, 35 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. కేక్ చక్కగా పొంగింది. ఇప్పుడు కేక్ మొత్తం కుక్ అయిందో లేదో చూడడం కోసం ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని కేక్ అడుగు వరకు ఇలా గుచ్చి చూస్తే కేక్ అనేది తడి లేకుండా ఉంటే కేక్ మొత్తం కుక్ అయిపోయినట్టు. చూడండి, ఏం తడి లేకుండా కేక్ మొత్తం చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కేక్ గిన్నెని బయటికి తీసేసుకొని కేక్ పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని అంచుల వెంబటి ఇలా కేక్ని లూజ్ చేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని గిన్నెని రివర్స్లో బోర్లించి దానిపైన ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. చూడండి, కేక్ చక్కగా డిమోల్డ్ అయి ఊడిపోయి వచ్చేసింది.
అంతే అండి, మైదా, పంచదార, కోడిగుడ్డు లేకుండా ఇలా గోధుమ పిండి బెల్లంతో ఒకసారి కేక్ చేయండి. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా తినచ్చు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ని గోధుమ పిండితో ఇంట్లోనే హెల్దీ అండ్ హైజీనిక్గా చాలా సింపుల్ వేలో అండ్ టేస్టీగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసే విధంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ బిస్కెట్స్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. మీరు ఏ కప్తో అయితే షుగర్ తీసుకుంటున్నారో అన్నీ అదే కప్తో తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి 2 యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు 2 నిమిషాలు నెయ్యి షుగర్ మంచిగా మిక్స్ అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గ్రైండ్ చేసిన ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ శనగపిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఇందులో వేసుకున్న నెయ్యి ఈ పిండి మొత్తం కలవడానికి సరిపోతుంది. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఉండాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉండనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా విరిచి చూస్తే పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో నుండి కొద్దిగా పిండిని తీసుకోండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్నాక ఇలా వేలుతో మధ్యలో లైట్గా ప్రెస్ చేయాలి. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకోవాలి. సో ఇలానే అన్ని బిస్కెట్స్ని చేసుకోవాలి. మీరు బిస్కెట్స్ చేసేటప్పుడు పిండి అనేది పగులు వచ్చినట్లయితే కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసి మళ్ళీ కలుపుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసిన బిస్కెట్స్ని బేక్ చేయడానికి ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసిన బిస్కెట్స్ని ఇడ్లీ ప్లేట్లలో ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె అయినా లేదా ఇడ్లీ పాత్రని అయినా తీసుకొని స్టవ్ పైన పెట్టి గిన్నెని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా 15 to 20 minutes ఉండనివ్వాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత బిస్కెట్స్ అనేవి పెద్దగా అయ్యాయి కానీ కలర్ మాత్రం చేంజ్ కాలేదు. సో మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకో 5 నిమిషాలు అయ్యాక మళ్ళీ ఓపెన్ చేసి చూశాను. చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. సో చక్కగా బేక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీ పాత్రని పక్కకు దించేసుకున్నాను. అండ్ అందులో నుంచి ఇడ్లీ ప్లేట్ని బయటికి తీసి బిస్కెట్స్ని ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. 10 నిమిషాల తర్వాత బిస్కెట్స్ అనేవి ఇలా చాక్తో అయినా స్పూన్తో అయినా ఇలా అంటే చాలు, ప్లేట్ నుంచి ఊడొచ్చేస్తాయి. చూడండి ఏ విధంగా ఎంత చక్కగా బిస్కెట్స్ అనేవి బేక్ అయ్యాయి. చూస్తేనే తినాలనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.